అందరికీ నమస్కారం. తెలుగు సాహిత్యంలో ప్రాచీన పద్య సంపద చాలా ఉంది. అది నేటి తరానికి అందించటం అనేది మన పెద్ద తరం వాళ్ళ బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఇందులో పద్య రత్నాలు అని ఆ ప్రాచీన కవుల పద్యాలలో మేలైన పద్యాలు, బాగా మరి ప్రచారంలో ఉన్న పద్యాలు, వాటిని పద్యరత్నాల పేరుతో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు పద్య పఠనాన్ని అందిస్తున్నారు. వారికి స్వాగతం.
నమస్తే. అలాగే ఇదే ఘట్టంలో మరొక పద్యం, ఇది కూడా దానికి ఏమాత్రం తీసిపోయినటువంటి నడకతో సాగినటువంటి పద్యం. ఇదే ఘట్టం, ఒకే ఘట్టంలో రెండో పద్యం. ఇదేమిటి? భీముడు ఈ ఘట్టాన్ని ఆశాంతం చూసిన తర్వాత దుర్యోధనుడు ద్రౌపదిని తన అంకపీఠం మీద కూర్చోవాల్సిందిగా పిలుస్తాడు దుర్యోధనుడు. దీని ఘట్టానికి కొంచెం ముందుకు వెళ్తే కర్ణుడు అంటే తాను ఏమడుగుతుందంటే, అసలు నేను ధర్మ విజితనా అధర్మ విజితనా అనే ఒక పెద్ద ప్రశ్నని ఆమె లేవనెత్తుంది. దీనికి ఎవరు సమాధానం చెబుతారు? ఎవరు చెప్పలేరు. భీష్ముడు చెప్పలేడు, సభలో ఎవరు చెప్పలేరు. అందుకని భీష్ముడు ఏమంటాడంటే, దీనికి సమాధానం ధర్మరాజే చెప్పాలి అని చెప్తాడు. నీ భర్త అయినటువంటి ధర్మరాజే ధర్మ విజేతవో అధర్మ విజేతవో చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి ధర్మజుని మీద నెడతాడు ఈ సమస్యని. ఆ సందర్భంలో కర్ణుడు ఒక మాట అన్నాడు. ఏమంటాడంటే, ఒక భర్త కలిగిన దానికి ఇది న్యాయం కావచ్చు, ధర్మం కావచ్చు. ఐదుగురు భర్తలు ఉన్నదానికి బంధకికి ఇది ఇలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇది ధర్మమే అన్నట్టుగా ఆయన అంటాడు. దానివల్ల దుర్యోధనుడు మరింత చొరవ చేసి వచ్చి తొడ మీద కూర్చోమన్నట్టుగా ఆయన అంకపీట మీద కూర్చోమని సైగ చేశాడు. అప్పుడు భీముడు ఈ పద్యాన్ని చెప్పాడు. ఆయన్ని కూడా ఇలాంటి ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞను మనం ఇప్పుడు ఇంకొకసారి చూద్దాం. ఇది కూడా ఇదే పద్ధతి. ఈ పద్యం కూడా చాలా సందర్భాల్లో సినిమాల్లో వాడుకున్నారు, నాటకాల్లో వాడుకున్నారు. అందువల్లే ఈ రెండు పద్యాలు చాలా గొప్పగా ప్రాచుర్యం పొంది ఉండాలి. రెండోది ఏంటంటే ఈ శైలి మనకు అర్థమైనా అర్థం కాకపోయినా పద్యం మనిషి కోపంలో ఎంత ఆవేశంగా మాట్లాడతాడో అంత ఆవేశం ఈ పద్యంలో కనిపిస్తుంది. ఆ ఉరవడికి అందులో భావం ఏమిటో దాని అర్థం ఏమిటో తెలియకపోయినా తలలూపే సందర్భం ఉంటుంది. ఇంత కఠినమైనటువంటి ఇన్ని సమాసాలతో కూడినటువంటి ఈ పద్యాలు ఒక పటాన్ని జనానికి ఎక్కకపోవచ్చు, కానీ ఆ సందర్భాన్ని బట్టి, ఆ ఆవేశాన్ని బట్టి, పాడుతున్న తీరును బట్టి ఇవి జనంలోకి అంత విశేషంగా వెళ్ళినాయని అనిపిస్తుంది. చూద్దాం ఈ పద్యం. ఆరుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ చూచి రంభోరు నిజోరు దేశమున నుండగ పిలిచిన దురాత్ము దుర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదు సుయోధను ఉగ్రరణాంతరంబునం. ఇందులో తన గద తీవ్ర ఘాతాలతోటి, గదాఘాతాలతోటి దుర్యోధనుడు యొక్క తొడలను విరగొడతాను అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట అంటే, ఆయన తొడ మీద కూర్చోమన్నాడు కాబట్టి తొడలు విరగొడతా అన్నాడు. కానీ ఇదే సందర్భంలో ఒకటి మర్చిపోయింది ఏంటంటే, గదాయుద్ధంలో నాభి కింద భాగంలో కొట్టడం అనేది ధర్మ విరుద్ధమైనటువంటి సందర్భం. తొడల మీద కొట్టడానికి వీలు లేదు. ఆ గదాయుద్ధానికి ఆ నియమం ఉన్నది. అది ఆ సందర్భంలో గుర్తుకు రాలేదు, ఆవేశంలో అవేమి గుర్తుకు రాలేదు, అందుకే తొడలు ఎరగొడతా అన్నాడు. అదే విషయాన్ని చివరిలో యుద్ధం అయిన తర్వాత, దుర్యోధనుని చంపిన తర్వాత బలరాముడు ఆక్షేపిస్తాడు. న్యాయ నిర్ణేతగా ఉన్న బలరాముడు ఆక్షేపిస్తాడు. ఆయన చూస్తాడు ఆ యుద్ధాన్ని స్వయంగా చూసి, నువ్వు తప్పు చేశావు, ఆయన తొడలు ఎరగొట్టాడు. సరే, దారుణి రాజ్య సంపద మదంబున, రాజ్య సంపద మదం, అధికార మదం, రాజరికం. కోమలి కృష్ణ చూచి, కృష్ణ కృష్ణ అంటే ద్రౌపది, ద్రౌపదికి అసలు పేరు కృష్ణ. సంభోరు నిజోరు దేశమున, ఉండగా పిలిచిన ఉరు దేశమున అంటే ఉరు ప్రదేశం అంటే అంకము తొడలు కూర్చోమని పిలిచాడు అనమాట. ఉండగా పిలిచిన ఈ దురాత్ముడైనటువంటి ఈ దుర్యోధనుణ్ణి కనీసం పేరు కూడా అనలేదు. అక్కడైతే కనీసం దుశ్శాసనుడు అన్నాడు, ఇక్కడ దుశ్శాసనుడు దుర్యోధనుడు అనే పేరు కూడా అనలేదు, దురాత్ముడు అనేసి వదిలేశాడు. దుర్వార మదీయ బాహు పరివర్తిత చండగదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదున్. దేంతోటి మదీయ నా యొక్క బాహు చేతిలో పరివర్తిత తిప్పబడినటువంటి చండ తీవ్రమైన గదాభిఘాతము, గద యొక్క దెబ్బ, ఈ దెబ్బల చేత భగ్నోరు తరోరు చేయుదున్, అతని తొడల్ని విరగొడతాడు. భగ్న ఊరు తరోరు చేయుదున్ సుయోధను ఉగ్రరణాంతరమునన్. అటువంటి దుర్యోధనుణ్ణి ఉగ్రరణాంతరంగమున గొప్ప యుద్ధంలో ఈ రకంగా వాడిని సంహరిస్తాను అని చెప్పేసి ఒక గొప్ప ప్రతిజ్ఞ చేశాడు. ఇది కూడా అద్భుతమైన పద్యమే. దీనికి కారణం మనం ముందే అనుకున్నట్టు సినిమాల్లో వివిధ వేదికల మీద చక్కగా వాడుకున్నారు. దానికి కారణంగానే ఇది కూడా అద్భుతమైన పద్యమైంది. మరి ఈ పద్యాన్ని కూడా మనం ఇంకొకసారి చూసి ఆపుదాం. దారుణి రాజ్య సంపద, భూమి దారుణి రాజ్య సంపద, ఈ రాజ్యం ఉన్నదనేటువంటి ఒక మదంతో మదంబున కోమలి కృష్ణ చూచి, కృష్ణ అంటే ద్రౌపది, ద్రౌపది అంటే ద్రుపదరాజ తనయ కాబట్టి ద్రౌపది అంటున్నాం, అసలు పేరు కృష్ణ. చూచి రంభోరు నిజోరు దేశమున ఉండగా పిలిచిన, ఉరుదేశం అంటే ఈ తొడ మీద కూర్చోమని పిలిచాడు. దురాత్మున్ దుర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు జయుదున్. దుర్వారము వారింపనలవి గాని మదీయ నా యొక్క బాహు పరివర్తిత చేతిలో తిప్పబడినటువంటి చండగదాభిఘాతము తీవ్రమైనటువంటి గద యొక్క దెబ్బతో భగ్నోరు దరోరు చేయుదున్ ఎరగొట్టబడినటువంటి తొడలు గలవాణ్ణిగా చేస్తాను. సుయోధను ఉగ్రరణాంతరంగమునన్, ఇదంతా ఎక్కడంటే రాబోయే యుద్ధంలోని ముందుగానే సూచనలు చేస్తూనే ఉన్నారు, యుద్ధం వస్తుంది యుద్ధం వస్తుంది అన్నట్టుగా. రణాంతరంగమునన్ యుద్ధంలో వాడిని ఇలా చేస్తాను అని ఒక భీకరమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు. స్వస్తి.
ప్రాచీన పద్య సంపద శీర్షికలో మనకు పద్యరత్నాన్ని అందించిన శ్రీ రత్నశర్మ గారికి ధన్యవాదాలు.